తల్లి దగ్గర తీయాలి,
తండ్రి కొడితే తల్లి, మరి తల్లి కొడితే
తల్లి కొడితే తండ్రి దగ్గర తీయాలి.
ఇద్దరు ఏకం కొడితే కలిసి
ఇద్దరు కలిసి కొడితే పిల్లలు బజారు పాలైపోతారు, స్నేహితులలో ఇట్లా పడతారు, దొంగతనాలకు పాటు పడతారు, రౌడీ అయిపోతారు.
కళ్ళు బయటకు కూర్చుంటారు. ఆహా,
ఆ విధంగా ఆ కూతురును దగ్గరికి తీసుకున్నది చండికాంబ. నా చిన్ని కూతురుది చిత్రంగా దోసే దేవదేవ,
నా చిన్ని కూతురు చిత్రంగా దోసే దేవదేవా,
నీదంట బాలలాలు చూడవమ్మా దేవదేవ,
దేవదేవా, నీదంట బాలునాను చూడవమ్మా దేవదేవా,
మెచ్చిన బాలుడు కాదు నా తల్లి దేవదేవ,
దేవదేవా, మెచ్చిన బాలుడు కాదు నా తల్లి దేవదేవా,
ఆ మంచి వారిని తెచ్చి పెళ్లి చేసాము దేవదేవ,
దేవదేవా, మంచి వారిని తెచ్చి పెళ్లి చేసినమో దేవదేవా,
నీ మక్కు మాటలు మానవే బిడ్డ దేవదేవ,
దేవదేవా, నీ మంకు మాటలు మారవే బిడ్డ దేవదేవా,
ఆ ఎక్కడి సన్యాసి సక్కనోడాని దేవదేవ,
దేవదేవా, ఎక్కడి సన్యాసి నెక్కలోడాని దేవదేవా,
అన్నమ్ము మానియు అడవుల వెంట దేవదేవ,
దేవదేవా, అన్నము వాణి ఓడదూర వెంట దేవదేవా,
తిరుగుచున్నారమ్మ అట్టి బాలుండు దేవదేవ,
దేవదేవా, తిరుగుతున్నాడమ్మా అట్టి బాలుణ్ణి దేవదేవా,
నీ మక్కు మాటలు మానవే బిడ్డ
దేవదేవా, నీ మంకు మాటలు మానవే బిడ్డ దేవదేవా.
హరిగీత చంతరిత. చండికాంబ తన కూతురును ముందు పెట్టుకుని, అమ్మా నీ తండ్రికి కోపం తెప్పించావంటే అది నీ తప్పు, నీ తండ్రి తప్పు కాదు. ధనధాన్యములతో భోగభాగ్యములతో ఉన్నవాడిని తెచ్చి నీకు లగ్నము చేస్తామనుకుంటే నువ్వు ఊరూరు తిరిగే సన్యాసి వాడిని పెళ్లి చేసుకుంటానని నువ్వు పట్టుదల పట్టావు. అది నీ దురాదృష్టమా లేక మా దురాదృష్టమా బిడ్డ, వలదు బిడ్డ అని అన్నాడు. అప్పుడు గోవింద మహాలక్ష్మి ఆలోచించాడు, నా తల్లిదండ్రులకు అతడు సాధురూపంతో ఉన్నాడు, అతడు కేవలంగా కారణ జన్ముడని నా తల్లిదండ్రులకు తెలియదు కదా అని ఆ గోవింద మహాలక్ష్మి తన తల్లిదండ్రులతో ఏమంటున్నది అంటే, వెంటనే గోవింద మామ వందనంబులు తల్లి ఎవరు చెప్పానా లక్షరాలను గాను తల్లి అన్నుగనే గోరనమ్మా, అతడు నాకు శబరి పరమాత్ముడే అతడమ్మా, పరులకేమీ తెలుసునమ్మా, సన్యాసి రూపుడని సంశయం ఎవడబోకు సాధుమూర్తికి నన్ను ఇవ్వరమ్మా.
నీకు మరి మరి నాకు మరి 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 రామ రాఘవ శ్రీరామ రాఘవ శరణు శ్రీ గౌరీ వరదామ.
హరిగీత చంతరిత.
నాయన, ఆ తల్లి మరి ఏమంటుంది తల్లితోని?
గోవింద మహాలక్ష్మి అన్నారు.
ఆహా,
ఆ గోవింద మహాలక్ష్మిని ముందు పెట్టుకుని ఛాయ చండికమ్మ అన్నది, అమ్మా మీరు కోరేది నా మేలు కొరకే, నేను కోరేది నా మేలు కొరకే, తండ్రి గారు కోరేది నా మేలు కొరకే.
ఏమని
ఆ సాధుమూర్తికి నన్ను ఇవ్వకపోతే అన్యాయంగా నా జీవితాన్ని అఘాయిత్యం చేసుకుంటా అన్నది చా గోవింద మహాలక్ష్మి.
అనగానే
అప్పుడు చండికమ్మ మొదలు నరికి చెట్టు కింద కూలిపోయారు.
ఓహో
అమ్మా ఒక్కగానొక్క కూతురు అయితే ఇచ్చావు, ఈ మాట ఇలా మాట్లాడము, ఎందుకు మాట్లాడదు తల్లని ఆ కూతురు ముందు పెట్టుకుని ఎలా బాధపడుతున్నదయ్యా.
చండికాంబ గోవింద మహాలక్ష్మణ మాటలు విన్నాడు. అమ్మా, నేను తెలివి తక్కువ దానిని కాను, నాకింతంతో అక్షర జ్ఞానం తెలుసు. మానవులకు చూడగా అతడు సాధురూపంతో కనిపించుచున్నాడు. కేవలంగా ఆ భగవత్ స్వరూపుడే ఈ భూలోకములు అవతరించాడమ్మా. అతని తప్ప ఇతరులను పెళ్లి చేసుకోను అన్నది. అప్పుడు ఆ చండికాంబకు ఎలలేని దుఃఖము చేత తన కూతురును ముందు పెట్టుకుని ఏమంటున్నాడు అంటే, ఏమిటి బిడ్డ ఎక్కడి సాధును మదిర కోరినావా?
అయ్యయ్యో
అమ్మ చక్కని బాలుడి కోరక నీవు సన్యాసిని గోరా. అయ్యా అమ్మ లేక లేకను గలగితివమ్మ ఏకపుత్రికావో.
అయ్యయ్యో
అమ్మ అల్లారు ముద్దుగా పెంచుకుంటేవే అమ్మా గోవిందా.
అయ్యో తందానా తానే తందనానా.
ఆ ఎరుకల సారి ఎప్పుడు వచ్చుదో సోది అడిగేదాను.
అయ్యయ్యో
అన్నము తిందము రాబీటని అంతపురము చేరా.
తందానా. అయ్యో తందానా తానే తందనానా.
ఆ విధంగా గోవింద మహాలక్ష్మిని ముందు పెట్టుకుని చండికాంబ అమ్మా, నీవు ఆ సన్యాసిని కోరుకున్నావంటే నీ దురాదృష్టమా మా దురాదృష్టమా తల్లి? పాలు పోసి మీగడ లంచు పెట్టి కన్ను రెప్పవల నిన్ను పెంచుకున్నారు కదా బిడ్డ అని ఆ సాధుమూర్తిని చేసుకోకూడదని నీకు ఆ ఉద్యానవనములకు పోయినప్పుడు ఏమన్నా గాలి ధూళి సోకిందా? ఆ ఎరకల స్థాని ఎప్పుడు వస్తుందో సోది అడిగి ఆ ఎరకల స్థాని చెప్పినట్టు నీ పెళ్లి చేస్తారా బిడ్డ అని అంతాపురంలో చేరుకున్నారు. ఈ సంగతంతా ఆ ఊరి బయట ఉన్న శివాలయములో ఉన్న వీరబ్రహ్మం గారు తన యోగ దృష్టితో గ్రహించాడు. ఓహో, గోవిందమహాలక్ష్మి నన్ను పెళ్లి చేసుకుంటానని తల్లిదండ్రులతో చెప్పినందుకు తల్లిదండ్రులు ముప్పు తిప్పల పెడుతున్నారు. ఎందుకని? నాకు ధనధాన్యములు, భోగభాగ్యములు, మేడలు, మిద్దెలు ఏమి లేవని కదా వారి భావము. ఈ అనంతకోటి సృష్టిలో నా మహాత్ము చేత ఎంత బంగారమైనా ఎన్ని డబ్బులైనా సంపాదించగలుగుతాను. ఆ భ్రమ ఉన్నవానికి బంగారం కావాలి. నేను భ్రమరహితుడను, భక్తులే నాకు బాంధవులు, ధర్మమే నాకు సంపదగా భావించేవాడను. నాకు ఈ డబ్బుతో అవసరమేముంది? నా యొక్క మహత్తు ఈ గ్రామంలో చూపించాలంటే ఏమి చెయ్యాలి, ఏమి చెయ్యాలని ఆ ఊరి బయట శివాలయంలో తపోనిష్టతో ఉన్నాడు. అంతలో ఆ పెదకొమరలయ్య గ్రామము నడి గ్రామంలో ఒక వింత జరుగుతున్నదయ్యా. అయ్యా, పెదకొమరలయ్య అనే గ్రామములోన శివాలయములో తపోనిష్టతో వీరప్పయ్య తాను ఉండగా ఆ గ్రామములో రెడ్డి బాలుడు కాడతమైపోయాడా. బంధుమిత్రులు శవము తీసుకొని బయలుదేరినారా. వీరప్పయ్య ఉండిన గుడి ముందుకొచ్చినారా. సాముల వారు వెంటనే లేచి శ్మశానానికి వెళ్ళా. ఆ పాడల పెట్టిన తలత కట్టిన బాలుని చూసిందో. ఓ అయ్యాలారా, ఓ అన్నలారా, అయ్యా, బతికిన రెడ్డిని కాటికి తెచ్చుట కఠినాత్ములు మీరు. ఈ బతికిన రెడ్డిని కాటికి తెచ్చుట కఠినాత్ములు మీరు.
దేవనందనా.
తరిగీత జంతరీత.
నాయనా, ఆ గ్రామంలో వేరే కథ ఏం జరుగుతున్నది?
అయ్యా, ఈ కథ ఇలా అన్నది.
ఆ.
ఆ గోవింద మహాలక్ష్మి తీసుకుపోయేది చంద్రికమ్మ తన ఇంట్లోకి.
ఓహో.
వీర బ్రహ్మయ్య స్వాముల వారు ఆలోచిస్తున్నారు ఏమని, గోవింద మహాలక్ష్మి నాకు ఇద్దరికి వారికి మనసు ఒప్పలేదు.
ఆ. లేదు.